I am reading the question. Okay? Seventh one, Raju start the school by 9:10 AM.
What is the
duration of the time he reach the school? Raju ఏం చేసిండు? 9:05కి స్కూల్కి బయలుదేరిండు. సో బయలుదేరి ఎక్కడికి వచ్చేసిండు? 9:25కి వచ్చిండు. అయితే ఎన్ని నిమిషాలలో వచ్చిండు? How many minutes have he reach? ఎక్కడికి వెళ్ళి వెళ్ళిండు? ఇంటికి వెళ్ళి వెళ్ళిండు. 9:25కి స్కూల్కి వచ్చిండు.
20 minutes.
9:05కి వచ్చి వెళ్ళిండు, 9:25కి స్కూల్కి వచ్చిండు. అంటే 20 మినిట్స్ పట్టింది. Okay, this is answer is 20 minutes. Okay, write down.
Navakant house.
Fifth class.
Fifth class.
Fifth class. EVS project work.
EVS project work.
What's the name?
What are the types of houses? Types of houses.
I am studying fifth class. This is house. This is room. This is Beautiful house.
beautiful house.
This is bike parking area. Steps.
Lovely.
This is men's.
And family.
My name is Surya. I am studying fifth class. This is EVS project. Beautiful house.
Thank you.
My name is Sunil Goud. I am studying fifth class. This is the apartment. This is parking place. This is
So many people lives in the apartments.
So many people live in the rooms.
Apartments.
I am studying fifth class. This is house. This is garden. House. Park.
Three floors house.
House.
పాఠశాలలో జరిగేటువంటి విద్యా అభివృద్ధి పైన మరియు అదేవిధంగా మధ్యాహ్న భోజనం పైన, సక్రమమైన మధ్యాహ్న భోజనం అందించడం, మరి పిల్లలకు మంచి విద్యా బోధనను అందించడం అనేది జరుగుతుంది. మరి అందులో ఆంగ్ల విద్యను బోధించడం అనేటువంటిది మా పాఠశాలలో ప్రత్యేకంగా జరుగుతున్నది. మా పాఠశాలలో ఉన్న 120 మంది టీచర్లకు ఆరుగురు ఉపాధ్యాయులు ఉన్నాం. మరి ప్రభుత్వము తన ప్రభుత్వ పరంగా వారికి ఉచిత పుస్తకాలు, ఉచిత బట్టలు కూడా అందజేయడం జరుగుతుంది. ఇది మా పాఠశాల మన ఊరు మన బడి కింద ఇవ్వడం అనేటువంటి జరిగింది. మంచి టాయిలెట్స్, తరగతికు క్లాస్ రూమ్స్కు మంచి రెండు ఫ్యాన్లు, ట్యూబ్లు అన్నీ కూడా అందిస్తూ మేము పాఠశాలకు నిర్వీర్యంగా పనిచేస్తూ మా సోదర ఉపాధ్యాయులు అందరూ కూడా సక్రమంగా పనిచేస్తున్నాం. వంట లోపల కూడా ఎలాంటి లోపం లేకుండా ప్రతి వారానికి మూడు కోడిగుడ్లు అందిస్తూ మంచి విద్యార్థులకు పౌష్టికరమైనటువంటి ఆహారాన్ని అందిస్తున్నామని తెలియజేస్తున్నాం.